హాయ్ అండి. సో మా తమ్ముడు ఎంగేజ్మెంట్కి నేను వేర్ చేసిన శారీకి ఎంత బాగా రెస్పాన్స్ అవుతున్నదో చూడండి, రెస్పాన్స్ వస్తుందో. వంకీ డిజైన్ అండి. శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి రెడీ టు డిస్పాచ్. ఇది కంప్లీట్గా ఆర్డర్ అయినదే. ఒక్కసారి తెలియని వాళ్ళకి ఇంకెవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి ఒకసారి షేర్ చేద్దాం అనేసి వీడియో అయితే క్లియర్ చేస్తున్నాను. ఇది వేరే వాళ్ళది అండ్ రెండు ఇప్పుడైతే డిస్పాచ్ చేయాలి. సేమ్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగా హిట్ అవుతున్న కలెక్షన్ అని చెప్పొచ్చు. హనీ సిల్క్ తర్వాత గద్వాల్ తర్వాత అంత బాగా రిసీవ్ చేసుకుంది అంటే లావెండర్కి ఈ వంకీ డిజైన్ అండి. ఎక్సలెంట్గా నీట్గా మగ్గం ఫినిషింగ్ వచ్చేటట్టు అయితే ఉంది. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు. Work plus sari plus work blouse కావాలి అంటే కొంచెం టైం అయితే పడుతుందండి. ఆ టైంలోనే మేము ఇలా సెలెక్షన్ చేసి మీరు సెలెక్షన్ చేసుకున్న డిజైన్ అనేది ప్రాపర్గా నీట్గా వేసి అయితే ఇచ్చేస్తాము. ఏదో శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ పెట్టాము అన్నట్టు కాదు. ఎంతవరకు మన శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ ఒక్క రిమాండ్ కూడా రాలేదు అంటే దానికి మీరు ఇచ్చే సపోర్టే అండ్ మీ అందరి సపోర్టు ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కూడా ఇంకా ప్యాక్ చేసేస్తున్నాను. Thank you so much ma'am. ఒక త్రీ డేస్ మేము ఎలాంటి రెస్పాన్స్ అవ్వకున్నా, రిప్లై లేకున్నా కానీ మా కోసం అర్థం చేసుకొని it's okay ma'am, అందరి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మేము అర్థం చేసుకుంటామని ఈ మేడం వాళ్ళైతే పర్సనల్గా మెసేజ్ చేశారు. Thank you, thank you so much. And dispatch చేసేస్తున్నాము. ఓకేనా, బాయ్ మరి.